ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ శ్రీ అన్నపూర్ణాంబా సహిత శ్రీ అమృతానందనాథ శ్రీ గురు శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. శ్రీ గురుభ్యో నమః. మా గురువుగారైనటువంటి అమృతానందనాథ సరస్వతి పాదపద్మములకు నమస్కరిస్తూ ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు సోమవారం గురు పౌర్ణమి అంటే వ్యాస పౌర్ణమిగా చెప్పబడుతున్నది. ఈ పౌర్ణమి రోజున మనకి ఎవరైతే మంత్రదీక్ష ఇచ్చారో వారి దగ్గరికి వెళ్ళి గురుపాదుకా పూజ చేయించుకొని, అలానే మనకు తోచినటువంటి దక్షిణ తాంబూలాలతో గురువుని సత్కరించుకొని, నిజంగా గురువుకి ఆనందం ఎప్పుడు వస్తుంది అని అంటే గురువిచ్చేటటువంటి మహామంత్రాన్ని ఆయన శిష్యులు ఉద్ధరింపబడాలని, జ్ఞానం వైపు నడవాలని మనకి దీక్ష ఇచ్చి మన కర్మని తీసుకొని మన జీవితం అంతా కూడా మంత్రమయమై బాగుపడాలని, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని కోరుకునేవాడు ఎవరైనా ఉన్నారు అంటే అది గురువే. అటు గురువుని సత్కరించుకునేటటువంటి సమయం ఏదైతే ఉందో అది గురు పౌర్ణిమగా చెప్పబడుతున్నది, ఉన్నతమైనటువంటి రోజు. కనుక అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా మీ మీ గురువుల దగ్గరికి వెళ్ళి గురుపాదుకా పూజ చేయించుకొని ఆ యొక్క నీళ్ళు నెత్తి మీద జల్లుకొని జీవితం ఇంకా ముందుకి ప్రశాంతంగా వెళ్ళాలని, విద్యాబుద్ధులు ఇంకా ఆనందంగా రావాలని కోరుకోండి. శ్రీ విద్యా ఉపాసన ఇంకా తీసుకోవాలనుకునే వారు ఎవరైనా ఉంటే గురువుని ముందుగా కలిసి వారితో మాట్లాడి గురు పౌర్ణమి రోజున కూడా మంత్రదీక్ష తీసుకోవడం చాలా ఉత్తమం. అలాగే గ్రహణ కాలం ముందు కానీ ఆ రోజు కానీ కూడా మంత్రదీస్ మంత్రదీక్ష తీసుకోవడం ఎంతటి శక్తివంతంగా ఉంటుందో అలాగే గురు పౌర్ణమి రోజు కూడా గురువు ఇస్తానంటే తీసుకోండి, కానీ గురువుని ఇబ్బంది పెట్టి మంత్రదీక్ష తీసుకోకూడదు. ఒక మారు నాకు శ్రీ విద్య మీద ఇంట్రెస్ట్ ఉందని వారితో సంభాషణ చేసిన తర్వాత వారికి నచ్చి వీడు చెయ్యగలుగుతాడని ఆయన అనిపిస్తే వాళ్ళే ఇస్తారు మనకి. అందువల్ల మీ మీ గురువుని సత్కరించుకునేటువంటి రోజు ఏదైతే ఉందో అది గురు పౌర్ణమిగా చెప్పబడుతున్నది. ఇంతకు ముందు చెప్పినట్లే గురువుకి గురువిచ్చేటటువంటి మంత్రాన్ని వాడు శుభ్రంగా సాధన చేసి ఉత్తీర్ణత చెంది అందులో సాధించి శోధించి భగవతిని అన్వేషణ చేసి దాదిప్యం చెందుతాడో అది నిజమైనటువంటి గురు కానుకగా చెప్పబడుతూ ఉన్నది. భౌతికంగా బట్టలు, లేకపోతే మనకి నచ్చిన బంగారము, లేకపోతే వెండు, పీఠానికి సంబంధించో ఏదో ఒకటి గురువుకి సత్కరించుకునేటటువంటి ఆనవాయితీ కూడా ఉన్నది. అది కూడా మన అవకాశాన్ని బట్టి, ఇది ఇవ్వాలి, ఇది లేకపోతే అవదు అని కాదు, మన అవకాశాన్ని బట్టి ఆ రోజున గురువుని సందర్శించుకోవడమే, గురువు యొక్క పాదాలకి నమస్కారం చేసుకోవడమే మంచి ఫలితాన్ని ఇస్తూ ఉన్నది. అందువల్ల ఎవరైనా దీక్ష తీసుకోవాలనుకున్న వారందరూ కూడా మంచి గురు పరంపరని ఎంచుకొని మంచి ఆచార వ్యవహారాలు తెలుసుకున్న వారి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క మంత్ర ఉపదేశం తీసుకున్న తర్వాత జీవితాంతం ఒకే గురువు ఒకటే పద్ధతిని పాటించేవాడు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడమే కాక వాడి జీవితం కూడా దాదిప్యం చెందుతాడు. భగవతి పట్ల ఒక అన్వేషణ వలన ఏదో ఒకటి తెలుస్తుంది. అంతేకాని ఇక్కడ ఒక కాలు అక్కడ ఒక కాలు వేయడం వలన ఎటువంటి ఉపయోగము లేదు. ఏ ఆచారమైనా కూడా గొప్పదే, కానీ మనకి ఓపిక చాలా అవసరం ఏ విద్య అయినా నేర్చుకోవాలి అని అనుకుంటే. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మంచి అమ్మవారి ఉపాసకులు అవ్వాలని, గురువు యొక్క కృపాకటాక్ష వీక్షణములు ఎప్పుడూ కూడా మన మీద ఉండాలని, మనసావాచ కర్మణ త్రికరణ శుద్ధితో మనం గురువుని ఆశ్రయించిన, గురువుని అచంచలమైనటువంటి వాత్సల్యంతో ప్రేమించిన వారందరికీ కూడా భగవతి వెంటనే అనుగ్రహిస్తుంది. ఎందుకంటే ఏ విద్య అయినా కూడా గురువు లేకుండా ఆ విద్య మనకి అబ్బదు. ఏ విద్య అయినా బురదలో పోసిన నీర అయిపోతూ ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరి జీవితంలో కూడా గురువు చాలా అవసరం కనుక మనమందరం కూడా గురువుని ఆశ్రయించి ఆ రోజు సత్కరించుకొని నమస్కరించుకొని ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ మీ స్వామీజీ శ్యామలానందనాథ.